హాయ్ అండి, welcome to Cherry's Mom. నేను మీ ప్రియా. సో ఈ వీడియో అయితే నేను ముందు ఎప్పుడు పోస్ట్ చేశానండి, బట్ అది కాపీరైట్ పడింది. అప్పుడు నా వాయిస్ బాగోక నేను సాంగ్ యాడ్ చేయడం వల్ల సో దాన్ని డిలీట్ చేసి మళ్ళీ పోస్ట్ చేయడానికి నాకు ఇంత టైం అనేది పట్టింది. సో ఎందుకు నాకు ఇంత టైం పడుతుంది అంటే, సో నేను మార్నింగ్ 9కి కాలేజ్కి వెళ్తే ఈవినింగ్ 4 అవుతుంది. సో 4 దగ్గరికి నుంచి ఇంకా మా బాబుతోనే సరిపోతుంది నాకు ఇంటికి వచ్చిన తర్వాత. సో అందువల్ల నాకు లేట్ అయిపోతుంది. సో ఇప్పుడైతే నేను నేతి బొబ్బట్లు అనేవి ప్రిపేర్ చేస్తున్నాను. సో దీనికోసం నేను పచ్చెనగపప్పు తీసుకున్నాను. సో దీన్ని ఒక 5-6 అవర్స్ ముందుగానే సోక్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో ఇది నేను కుక్కర్లో వేసేసుకుంటున్నాను, మెత్తగా అయిపోతుంది కదా అని చెప్పి. సో ఇందులో వాటర్ యాడ్ చేసి ఒక 5-6 విజిల్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా అయిపోతుంది. తర్వాత మిక్సీ పట్టుకునే పని ఉండదు, ఈజీగా మనం స్మాష్ చేసేసుకుంటే అయిపోతుంది అనమాట. సో ఈలోపు నేను పిండి కలుపుకుంటున్నాను. సో ఈ పిండి వచ్చేసరికి నేను జనరల్గా అందరూ మైదాతో చేస్తారు, బట్ నేను అది అంత అన్హెల్దీ అని చెప్పి గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాను. సో దీంట్లో నేను కొంచెం సాల్ట్ అలాగే కొంచెం ఆయిల్ యాడ్ చేసి సేమ్ మనం చపాతీ పిండి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామో అలాగే ప్రిపేర్ చేసుకుంటున్నాను, మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ. సో మనం నేతి బొబ్బట్లు అన్నాం కాబట్టి కంపల్సరీ కూడా ఇందులో నెయ్యి అనేది యాడ్ చేయాలి. సో ఇందులో నేను నెయ్యి యాడ్ చేయడం అనేది జరుగుతుంది. నెయ్యి యాడ్ చేసి చక్కగా చపాతీ పిండిని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సో చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం పాకం కోసం బెల్లం కూడా తీసుకుందాం. సో ఈ బెల్లం వచ్చేసరికి నేను ఒక చెక్క తీసుకున్నాను. సో ఇది నియర్లీ 200 to 250 grams ఉంటుంది, ఇదైతే సరిపోతుంది నాకు. సో దీనిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్యాన్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ యొక్క బెల్లం అనేది అందులో వేసేసాను. సో బెల్లాన్ని ఫస్ట్ మొత్తం కూడా కరగనివ్వాలి. కరిగిన తర్వాత దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకు ఫిల్టర్ చేసుకోవాలంటే అందులో చిన్న చిన్న పార్టికల్స్ అనేవి ఉండిపోతాయి కదా, సో దానికోసం ఫిల్టర్ చేస్తున్నాను అనమాట. ఫిల్టర్ చేసేసిన తర్వాత దీన్ని నేను మళ్ళీ పాన్లో వేసేసి పాకం వచ్చే వరకు తిప్పుతూ ఉంటాను. సో చూస్తున్నారు కదా, బబుల్స్ లాగా వచ్చేసింది. సో ఈలోపు నేను శనగపప్పుని స్మాష్ చేసేసి పక్కన పెట్టేసేసుకున్నాను. సో ఇది మనకి పాకం వచ్చిందా లేదా తెలుసుకోవడానికి ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం పాకం అందులో వేసామనుకోండి, అది ఉండలాగా కట్టిందంటే మనకు ఖచ్చితంగా లేత పాకం వచ్చేసినట్టే. సో ఇలా అయితే చాలు మనకి. సో ఆల్రెడీ మనం శనగపిండిని ముద్దలాగా చేసేసుకున్నాం కదా, సో దాన్ని తీసుకొచ్చి ఇందులో వేసేసుకొని ఇదంతా ఆరి మనకి లడ్డు కట్టే వరకు ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా మనం దీన్ని తిప్పుకుంటూ మధ్య మధ్యలో నెయ్యి అనేది యాడ్ చేసుకుంటూ ఉంటే అడుగు కూడా అంటకుండా మాడకుండా ఉంటుంది. సో ఈ స్టేజ్లో నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో మీ దగ్గర ఉంటే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. బట్ నేను వేయలేదు, ఎందుకంటే మా బాబు తినడని చెప్పి. సో ఇది అయిపోయిన తర్వాత దీన్ని ఒక 5 మినిట్స్ కూల్ చేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలాగా చుట్టేసుకోండి. సో లడ్డూలాగా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత దీన్ని చపాతీ ముద్ద తీసుకొని సో మధ్యలో స్టఫింగ్ లాగా ఇది పెట్టేసుకొని నాలుగు వైపులా కూడా క్లోజ్ చేసేసుకొని చపాతీని మనం ఎలా అయితే ఒత్తుకుంటామో సేమ్ యాజ్ యూజువల్గా అలాగే ప్రిపేర్ చేసుకోండి. బట్ ఎక్కువ ప్రెషర్ పెట్టుకోండి. ప్రెషర్ పెట్టడం వల్ల లోపల ఉన్నటువంటి ఆ స్టఫ్ ఏదైతే ఉందో అది బయటికి రావడం అనేది జరుగుతుంది. సో అలా వస్తే అంతగా బాగోదనమాట. సో ఇలాగా బయటికి రాకుండా ఈవెన్గా మనం ప్రెస్ చేసుకుంటే బాగుంటుంది. సో దీన్ని నెయ్యితో కాల్చుకుంటే మన వేడి వేడి బొబ్బట్లు అనేవి రెడీ అయిపోతాయి. సో నేను ఎందుకు వీడియోస్ పెట్టడం అప్పుడప్పుడు అప్పుడప్పుడు జరుగుతుందంటే, సో మార్నింగ్ 9కి వెళ్తాను, ఈవినింగ్ 4కి వస్తానని చెప్పాను కదా. నేను కాలేజ్లో జాయిన్ అయింది వర్క్ ఎక్కువ ఉన్న టైంలో జాయిన్ అయ్యాను. సో పిల్లలకి ఎగ్జామ్ టైము 1 మంత్లో నాకు సిలబస్ అంతా కంప్లీట్ అయిపోవాలి. సో మళ్ళీ ఇందులోనే చాలా హాలిడేస్ వచ్చాయన్నమాట. సో ఆ సిలబస్ పేపర్స్ అన్ని కంప్లీట్ చేయడం, వాళ్ళకి మెటీరియల్స్, సో ఈ వర్క్ వల్ల నాకు అవ్వలేదన్నమాట. సో ఇప్పుడైతే మాకు మోస్ట్లీ సిలబస్ సెకండ్ ఇయర్కి ఫైనల్ ఇయర్కి కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా పిల్లలు కూడా ఎగ్జామ్స్కి రెడీ అయిపోతున్నారు. సో ఇప్పుడైతే నేను బొబ్బట్లు అనేవి రెడీ అయిపోయాయండి. సో వీటిని టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాం. సో బయట చేసుకునే వాటికంటే కూడా ఇవి చాలా బాగున్నాయి. అలాగే మేము ఫీల్డ్ ట్రిప్కి వెళ్ళాం నిన్న, ఆ వీడియో కూడా ఒక 1 or 2 డేస్లో పోస్ట్ చేస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. Thanks for watching.